శ్రీకృష్ణపర బ్రహ్మణీనమ సత్యం శంకరమంచి గారి ఇంకొక చిన్న కథ అంటే మనం వైకుంఠ ఏకాదశి చేసుకుంటూ ఉంటాం కదా దీనికి చక్కటి కథని మన కోసం అందించారు ముక్కోటి కైలాసం అంటే ముక్కోటి ఏకాదశి చేసినప్పుడు కైలాసం వెళ్ళిపోతారనే కదా ముక్కోటి ఆ వైకుంఠ ద్వారంలోకి వెళితే అక్కడ నుంచి కైలాసం వెళ్ళిపోతామని భావించి నేను కూడా స్వయంగా చూసిన విషయాలు అందరూ చూసిన విషయాలేను ఇది ఇది ఎంత సత్యము అంటే ఈ కథలో మనకి అర్థమవుతుందనమాట వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం దగ్గర స్వామి దర్శనం కోసం ఇంకా తెల్లవారక ముందే జనం గుంపులు గుంపులుగా చేరారు కొందరు పట్టుబట్టలు కట్టుకున్నారు కొందరు తడి బట్టలతోనే వచ్చారు అప్పుడే కృష్ణలో స్నానం చేసి నీళ్ళోడుతున్న తలలతో కొబ్బరికాయలు ఆర్తి కర్పూరం చేతపట్టి ద్వారం దర్శనం అదే ద్వార దర్శనం కోసం జనం శంభో శంకర సంబసదాశివ ని భజనలు హరహర మహాదేవ స్మరణలు ఉత్తర ద్వారం తలుపులు మూసి ఉన్నాయి జనం కిక్కిరిసిపోతున్నారు ఏమిటయ్యా ఆ తోసుకోవటం మేం పదావడం నుండి వచ్చామయ్యా అంటే చాలా దూరం నుంచే వచ్చాం మేము తెల్లవారుజాము నుంచి కూర్చున్నామయ్యా అవతల ఆడంగులు కళ్ళు కనిపించటంలా అంటే అవతల ఆడంగులు కళ్ళు కనిపించటంలా ఓ అబ్బా మాకు ఉన్నారులేవయ్యా ఆడంగులు ఓ సోస్ ఆ సోస్ అనుకుంటున్నారు హర హర మహాదేవ ఇంకా తెరవదేవయ్య తలుపులు జనం పెరిగిపోతున్నారు కాళ్ళు తొక్కుకుంటున్నారు డొక్కల్లో పొడుచుకుంటున్నారు ఎత్తైన ఉత్తర ద్వారం తలుపులు మూసే ఉన్నాయి క్షణ క్షణానికి పెరిగిపోతున్న జనం మధ్యనవో ముసల్ది ఆ ముసలమ్మకి లోపలికి పోవాలని తాపత్రయం ఆ ముసలమ్మ స్నానం చేసినట్టు లేదు దాన్ని చూసి అందరూ అసహించుకుంటున్నారు ఆవిడ ఎంత ముందుకు పోవాలనుకుంటుందో అంత వెనక్కు తోసిస్తున్నారు జనం తలుపులు తీయండో జనం కేకలు కాస్త ఆగండు లోపల నుంచి అర్చకుల కేకలు కరణంగా వచ్చారా లోపల నుంచి అర్చకులు ఆ గారు వచ్చారా ఆ పెద్ద దొరగారు గుమస్తా గారు వచ్చారా అంటే పెద్ద దొరగారి గుమస్తా గారు వచ్చారా ఆ పెద్దశెట్టి గారు వచ్చారా ఆ తలుపులు తీయొచ్చునా ఓహో ద్వారం తలుపులు తెరుచుకున్నాయి అంటే ఇక్కడ ఏమిటి పెద్దవాళ్ళు వస్తే కానీ దేవుడు తలుపులు తెరవరు త్యం నమః పార్వతీ పతయే అన్నారు కొబ్బరికాయలు భిటేల్ భిటేల్మని పగిలాయి కర్పూరహారతలు వెలిగాయి చేగంటలు సంఘాలు కలిసి మోగాయి జనం తొక్కుకుంటూ తోసుకుంటూ విరగబడుతున్నారు ముసలమ్మని ఇంకా ఇంకా వెనక్కి తోశారు స్వామి విగ్రహాలు ఊరేగింపుగా ముక్కోటి మంటపం వైపు బయలుదేరాయి మళ్ళీ తొక్కెటలాట కోలాహలం ముసలమ్మును నుంచోనివ్వరు కూర్చోనివ్వరు తోసేస్తున్నారు విగ్రహాలు బయట బయలుదేరడంతో జనం కూడా స్వామి వెంట బయలుదేరారు గుడికి ముక్కోటి మంటపానికి మధ్య బారులు తీరిన బిచ్చగాళ్ళు మధ్యలో వీడి కూడా ఉంటారు కదా ఆ రద్దీలో ఆ తోపిడిలో బిచ్చగాళ్ళ పక్కనొచ్చి పడ్డది ముసలమ్మ విగ్రహాల ఊరేగింపు బిచ్చగాళ్ళ మధ్య నుంచి వెళ్ళిపోయింది ఈ ముసలి ముండేంటి నుంచి వచ్చింది పక్కనున్న బిచ్చగాళ్ళు అసహించుకుంటున్నారు అక్కడ చూడండి వాళ్ళే అడుక్కునేవాళ్ళు మళ్ళీ ఈవిని చూస్తే కొత్తగా వచ్చింది కదా వాళ్ళ జంక్షన్లోకి కదా అందుకని వాళ్ళకి అసహ్యం వేసిందిట ముసలమ్మ లేవలేక చతికినబడిపోయింది మాట రావటం లేదు బారులు తీరిన రకరకాల బిచ్చగాళ్ళు కనిపిస్తున్నారు కళ్ళు లేనివాళ్ళు కాళ్ళు పోయిన వాళ్ళు పంగనామాలు పెట్టుకున్నవాళ్ళు విభూతి తీర్చిన వాళ్ళు రాముడి పేరుతో కృష్ణుడి పేరుతో కొబ్బరి ముక్కలు అడుక్కుంటున్నవారు మధ్య మధ్య చచ్చావే ఆడకెళ్ళి అడుక్కో మేము రాత్రి నుంచి ఇక్కడ కూర్చున్నాం అని ముసలమ్మని తిడుతున్నారు చింపిరి జుట్టు ముసలమ్మ బోసినోటి ముసలమ్మ లోతుకళ్ళ ముసలమ్మ మాట్లాడదు పడిన చోటు నుంచి కదలలేదు అమ్మా ధర్మం అయ్యా ధర్మం కబోధిని తల్లి అంటే ఇలా రకరకాలుగా అనమాట అనాథ తండ్రి రకరకాలుగా ఏడుస్తూ అడుకుంటున్నారు బిచ్చగాళ్ళు చింపిరి జుట్టు ముసలమ్మ ఏవీ అడగదు గుడికి ముక్కోటి మంటపానికి భక్తుల రద్దీ పెరిగిన కొద్దీ బిచ్చగాళ్ల కేకలు పెరిగాయి కొత్త బిచ్చగాళ్ళని రానివ్వటం లేదు అమ్మలక్కలు తిడుతూ వాళ్ళ హక్కులు కాపాడుకుంటున్నారు ముసలమ్మ ముందు రెండు కొబ్బరి ముక్కలు పడ్డాయి వాటిని కొరకబోయింది మింగుడు పడలేదు తంబూరా గుడ్డోడికి బాగా డబ్బులు పడుతున్నాయని కాళ్ళు లేని అవిటివాడు తన బండిని కొంచెం ముందుకు జరిపి జరిపితే కుష్టుబిచ్చగాడు అమ్మా నాయన బూతులు తిట్టి అంటే అమ్మా నాయన బూతులు తిట్టి యథాస్థానానికి పంపేశాడు రాత్రి జాగరణ జనం ఎక్కువయ్యారు ముక్కోటి మంటపంలో శివ సంకీర్తన జరుగుతోంది కాళ్లతో పాటు గొంతులెత్తి ఏడుస్తూ బిచ్చగాళ్ళు అడుక్కుంటున్నారు ముసలమ్మ ఉలకదు పలకదు ఓ రాత్రివేళ ముసలమ్మ పక్కకి ఒరిగి పడుకుంది తెలతెలవారుతుండగా స్వామి విగ్రహాలు ఊరేగింపుగా తిరిగి దేవాలయంలోకి వెళ్ళాయి పడుకున్న ముసలమ్మ లేవలేదు బిచ్చళ్ళంతా పైసలు లెక్క పెట్టుకుని కొబ్బరి ముక్కలు మూటగట్టుకుని లేవబోతూ లేవే ముసలి అన్నారు స్నానం చేయని ముసలమ్మ దేవుడి దేవుడిని చూడని ముసలమ్మ సాంబశివ అనని ముసలమ్మ నాడు చచ్చిపోయింది చచ్చింది రోయ్ సంబరంగా అన్నారు బిచ్చగాళ్ళు బిచ్చగాళ్ళంతా ముక్కోటి మర్నాడు ముసల్దాన్ని పాతేయడానికి ఆ శవాన్ని చూపించి బిచ్చగాళ్ళంతా పోటీ లేకుండా ఐక్యమత్యంగా మళ్ళీ అడుక్కున్నారు అంటే ఆ ముసలమ్మ శవాన్ని కూడా వాళ్ళు వదలలేదు ఏమని ముక్కోటి రోజు చచ్చిపోయిందని అవునా కానీ ఆవిడకి ఎవరైనా కొంచెం ముందుకెళ్ళడానికి చేతనైనా సహాయం చేశారా ఎవరూ లేరు అంటే ఏకాదశి అంటే ఏమిటి ఇక్కడ అర్థం ఇలాంటి పనులు చేసిన వాళ్ళందరూ ముక్కోటి రోజు పరమాత్మని చూడడానికి అలా కొట్టుకుంటూ అలా వెళతారు దీన్ని అర్థం ఏమిటో మనకి అర్థమవుతోంది కదా పరమాత్మ ఎక్కడున్నాడు ఆ ముసలము హృదయంలో ఉన్నాడు కదా కృష్ణయ్య ఆవిడ ఏం ఏమి పుణ్యం చేసిందని ఆ రోజు చనిపోయింది ఇది కొంచెం మనం ఏదైనా ఒక ఇది చేస్తున్నామంటే దాన్ని లోతు మనం గ్రహించాలి అన్నమాట శ్రీకృష్ణ పరబ్రహ్మణి